అందరికీ నమస్కారం అండి. బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు పోటీ పరీక్షలను తలపిస్తున్నాయి. ఇప్పటికే మొదటి విడతలో ఎన్నికలు నిన్న జరిగాయి. రెండో విడతకి ఈ నెల నవంబర్ పదకొండున రెండో విడత జరగనున్నది. ఎందుకు పోటీ పరీక్షలాగా వలె అంత కాంపిటీషన్గా బీహార్లో ఎందుకు జరుగుతున్నాయి? అక్కడ ఉన్న ప్రత్యేకత ఏమిటి? మిగతా రాష్ట్రాల్లో ఉన్న తేడా ఏమిటి? ఇప్పుడు మన కర్ణాటక కానీ, గుజరాత్ కానీ, రాజస్థాన్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ ఈ రాష్ట్రాల్లో చూసుకుంటే ఓన్లీ ఫైట్ congress bjp మధ్య ఉంటుంది. కానీ ఇక్కడ బీహార్లో అలా లేదు. ఇక్కడ ప్రాంతీయ పార్టీలు తమ ఆధిపత్యాన్ని చలాయిస్తున్నాయి ఇరవై ఏళ్ళ నుంచి. అది rjd కానీ jdu కానీ. మిగతా జాతీయ పార్టీలైన congress, bjp వాటి చుట్టూ తిరుగుతున్నాయి. వాటి చుట్టూ తిరుగుతూనే తమ బలాన్ని పెంచుకునే పనిలో ఉన్నాయి. అందుకనే బీహార్లో ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు చాలా సంఖ్యలో ఉన్నాయి. అలాగే జాతీయ పార్టీలు కూడా తమ ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఇప్పుడు ఇండి ఇండి కూటమిలో మహాగఠబంధన్లో Congress, R J D, C P I, C P M, cpiml, V I P party ఈ ఇన్ని పార్టీలు ఉన్నాయి. అలాగే ఎన్డీఏ కూటమిలో bjp, jdu, Lok Janshakti party, ఇంకా ఇంకా రెండు పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మూడో మిగతా పార్టీలు MIM, Jan Suraaj party, Bahujan Samajwadi party, మిగతా ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. అంటే భారత ఎన్నికల సంఘం గుర్తించిన పార్టీల్లో ఇవన్నీ ఉన్నాయి. అంటే ఆ రాష్ట్రం ఆ రాష్ట్రంలో పోటీ చేస్తున్న పార్టీలు దాదాపు నైంటీ పర్సెంట్ అన్ని ఎన్నికల కమిషన్లు గుర్తించినవే. అందుకనే ఇది పోటీ పరీక్షల్లో ఎలా ఒక మార్కుతోటి ఉద్యోగం వస్తుందో, అర మార్కుతోటి ఉద్యోగం పోతుందో, ఇప్పుడు బీహార్లో కూడా అదే జరగనున్నది. రేపు నవంబర్ పద్నాలుగున చాలా తక్కువ సంఖ్యలో ఓట్లతోటి అధికారాన్ని కోల్పోవచ్చు, అధికారం హస్తగతం చేసుకోవచ్చు. దీనికి కారణాలు ఏం లేకపోలేదు. గత రెండు వేల ఇరవై ఎన్నికల్లో కూడా వెయ్యి ఓట్ల కంటే తక్కువ వచ్చిన స్థానాలు, వెయ్యి ఓట్ల కంటే తక్కువలోపు వచ్చిన ఓట్లు కూడా పన్నెండు స్థానాలు ఉన్నాయి. ఆ పన్నెండు స్థానాల్లో వెయ్యి ఓట్ల కంటే తక్కువ వచ్చినాయి ఆ స్థానాల్లో. అలాగే మూడు వేల ఐదు వందల ఓట్ల కంటే తక్కువ వచ్చిన స్థానాలు నలభై ఉన్నాయి. ఐదు వేల ఓట్ల కంటే తక్కువ వచ్చిన స్థానాలు యాభై స్థానాలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా చాలా పార్టీలు ఆగమనం చేశాయి. జనస్వరాజ్ పార్టీ వచ్చాయి. గతంలో కలిసి పోటీ చేసిన MIM, bsp ఈసారి విడివిడిగా పోటీ చేస్తున్నాయి.
ఇంత ప్రత్యేకత ఉంది బీహార్ రాష్ట్రానికి. మిగతా ఏ రాష్ట్రానికి కూడా ఇలా ఇలా ఇలాంటి సిచ్యువేషన్ దాదాపు లేదు. ఓన్లీ ఫైట్ congress bjp అన్నట్టు ఉంటుంది. ఒక పార్టీ, మిగతా ప్రాంతీయ పార్టీలు ఉంటాయి. కానీ ఈ స్థాయిలో R J D, J D U, B S P, M I M, Jan Suraaj party, ఇంకా ఇన్ని పార్టీలు వైవిధ్యం ఏ రాష్ట్రంలోనూ లేదు, ఒక్క బీహార్లోనే ఉంది. ఇప్పుడు మొన్న నిన్నటి వరకు జరిగిన మొదటి విడత ఎన్నికలు పూర్తయింది. మొదటి విడతకు సంబంధించి నూట ఇరవై రెండు స్థానాల్లో ఎక్కడా కూడా bsp అధినేత మాయావతి ఎక్కడా ప్రచారంలో లేదు. ఇప్పుడు ఆమె రెండో విడత ఎన్నికలు నవంబర్ పదకొండు జరగనున్నాయి. ఆ జరిగే స్థానాలు ఆ ప్రచారం మొదలుపెట్టింది. అది కూడా నిన్న ఒక పక్క ఎలక్షన్ జరుగుతుంటే రెండో దశకి ఎలక్షన్ సంబంధించి ఆమె ఎన్నికల ప్రచారం మొదలుపెట్టింది. దీని వెనక ఒక కథ ఉంది. అదేంటంటే ఇప్పుడు ఆ రెండో విడత ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన స్థానాలన్నీ కూడా ఉత్తరప్రదేశ్ ఆనుకుని ఉన్న స్థానాలే, బార్డర్. ఆ ప్రభావం గతంలో గతంలో కూడా పనిచేసింది. ఆమె గెలిచింది ఒక్క సీట్ అయినా కానీ అప్పుడు MIM తో కలిసి పోటీ చేసింది. ఒకటిన్నర శాతం ఓట్లు తెచ్చుకుంది, ఒక ఎమ్మెల్యే స్థానం గెలుచుకుంది. ఇప్పుడు ఆమె విడిగా పోటీ చేస్తుంది. మాయావతి విడిగా పోటీ చేస్తుంది. మాయావతి నమ్ముకున్న వర్గాలు ప్రధానంగా ఏంటంటే ఎస్సీ సామాజిక వర్గ ఓట్లు పదిహేను శాతం, మైనారిటీ వర్గ ఓట్లు పదిహేడు శాతం, మొత్తం ముప్పై రెండు శాతం ఓట్లు ఆమె నమ్ముకుంది. ఈ ముప్పై రెండు శాతం ఓట్లపై congress, rjd నమ్మకంగా గట్టిగా ఉన్నాయి, మాకే పడతాయి అని. ఒక పక్క MIM పోటీ విడిగా పోటీ చేస్తుంది, ఒక పక్క bsp విడిగా పోటీ చేస్తుంది. ఈ రెండు వర్గాల ఓట్లు చీల్చి ఎవరికి వాళ్ళు చీలిస్తే నష్టపోయేది congress, ఆర్జేడీనే కదా. గతంలో కూడా పదకొండు స్థానం పన్నెండు స్థానాల లోపే వీళ్ళు వచ్చాయి. పదకొండు పన్నెండు స్థానాల లోపే అధికారాన్ని కోల్పోయారు. పదకొండు పన్నెండు స్థానాలతోటి ఎన్డీఏ గట్టెక్కింది. ఇప్పుడు ఇంకా ఆ పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఎన్ని పార్టీలు ఉన్నాయి ఇక్కడ. అందుకే రాజకీయ విశ్లేషకులకు కూడా అందట్లేదు బీహార్లో ఏం జరుగుతుందని, ఎవరు గెలుస్తారో అని ఖచ్చితంగా ఒక్కరు కూడా కాన్ఫిడెంట్గా చెప్పలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలా మార్జిన్ తోటి సీట్లు పోవచ్చు, రావచ్చు. అందుకే ఇప్పుడు congress ఆర్జేడీకి ప్రధానంగా bjp కంటే ఈ ఈ చిన్న చిన్న పార్టీలతోటే మన ప్రమాదం ఉంది. అది MIM కానీ bsp కానీ వీరు ఏ స్థాయిలో తమ వర్గ ఓట్లు చీలుస్తారన్న భయం congress ఆర్జేడీలో ఉంది.
గత ఎన్నికల్లో MIM ఐదు ఐదు స్థానాలు వచ్చాయి. ఇప్పుడు MIM ని కలుపుకోలేదు, MIM విడిగా పోటీ, సొంతంగా పోటీ చేస్తుంది. ఇవన్నీ రిజల్ట్ మాత్రం నవంబర్ పద్నాలుగున ఉంటుంది. కానీ చాలా తక్కువ స్థానాల్లోనే అభ్యర్థులు తలరాతలు మారిపోతాయి. తక్కువ ఓట్లతో కూడా అభ్యర్థులు తలరాతలు మారిపోతాయి. అవి ఏంటో మనం నవంబర్ పద్నాలుగున తెలుసుకుందాం. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.